కదనాన శత్రువుల కుత్తుకల నవలీలనుత్తరించిన బలోన్మత్తులేలిన నేల. కదనాన శత్రువుల కుత్తుకల నవలీలనుత్తరించిన బలోన్మత్తులేలిన నేల. వీరులకు కానాచిరా తెలంగాణ ధీరులకు మొగసాలరా. వీరులకు కానాచిరా తెలంగాణ ధీరులకు మొగసాలరా. అబలయని దేశమును కబలింప తలపడిన, అబలయని దేశమును కబలింప తలపడిన పరరాజులకు స్త్రీల పటు శౌర్యము తెలిపే. రాజ్యతంత్రము నడిపెరా, రాజ్యతంత్రము నడిపెరా తెలంగాణ రాణి రుద్రమదేవిరా. రాజ్యతంత్రము నడిపెరా తెలంగాణ రాణి రుద్రమదేవిరా. కల్పనాతీతమౌ కమనీయ శిల్పమును వేయి కంబాలలో వెలయించి మించినది. అడుగడుగు శిల్పాలతో, అడుగడుగు శిల్పాలతో తెలంగాణ అందాలు విరజిమ్మెరా. అడుగడుగు శిల్పాలతో తెలంగాణ అందాలు విరజిమ్మెరా. Thank you.